Noni. ఈ నోని అంటే 130 రోగాలు మనకేంటంటే హ్యూమన్ బాడీలో ఎప్పుడు ఏదో ఒకటి చిన్న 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 ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలాంటి అంటే 130 ప్రాబ్లమ్స్ని, 130 బీమారి అంటారు హిందీలో, 130 డిసీజుల్ని ఏంటంటే ఇది తీసివేస్తుందంట. అంత మంచి పవర్ఫుల్ అంట నోని జ్యూస్ అంటే. బయట కూడా నోని జ్యూసులు దొరుకుతాయి, కాకపోతే అక్కడ ఏంటంటే 3 years 4 years use చేయొచ్చు. దాంట్లో అంటే ప్రిజర్వేటివ్స్ కలుపుతారు, పెస్టిసైడ్స్ కలుపుతారు. ఇలాంటివి కలపటం వల్ల ఏంటంటే అవి కెమికల్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి న్యాచురల్ గా తయారు చేసింది కాబట్టి యూజ్ చేయొచ్చు. మన దగ్గర ఇది నోని జ్యూస్ అంటే ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. నేను చెప్పాను కదా, బాడీలో ఉన్న ఫ్రీ రాడికల్స్ తోటి ఫైట్ చేయడానికి యాంటీ ఆక్సిడెంట్స్ మనకి అవసరం కాబట్టి అవి ఎక్కువ మోతాదులో దీంట్లో ఉన్నాయి. ప్రతి ఇంట్లో నూనె కంపల్సరీ తాగాలి. ఈ నూనె ఏంటంటే మనకి ఇది ఆస్ట్రేలియా నుంచి తీసుకొచ్చారు, ఇక్కడ దొరుకుతాయి. కాకపోతే ఈ నూనె కాయకి ఏంటంటే ఇది ఈ పండుకి ఏంటంటే దీంట్లో టేస్ట్లెస్ ఉంటది. అదేంటంటే తీగ ఉంటుందా ఒగరగా ఉంటుందా ఇలాంటిది ఏం లేదు, టేస్ట్లెస్ గా ఉంటది అనమాట. దాంట్లో కొకుమ్ అనే విటమిన్ సి తమిళనాడులో ఉంటాయి, తమిళనాడులో దొరుకుతాయి. అవి విటమిన్ సి అంటే మన స్కిన్ ని రిపేర్ చేస్తుంది అనమాట. స్కిన్ ని రిపేర్ చేస్తుంది. ఆ విటమిన్ సి అనే ఈ ఫ్రూట్స్ ని ఈ నోని జ్యూస్ తోటి మిక్స్ చేసి మనకి ఈ రెండు అంటే ఈ రెండు మిక్స్ చేసి మనకి ఆ నోని జ్యూస్ లో దొరుకుతుంది అనమాట. దీనివల్ల ఏంటంటే మన స్కిన్ ని బాగు చేయడంతో పాటు మనకున్న ప్రతి రోగాన్ని కూడా బాగు చేస్తుంది. ఇది ఎంత ఎనర్జీ ఉంటదంటే నోని జ్యూస్ లో మీరు నమ్మరు అసలు. ప్రతిరోజు 30 ml చొప్పున తీసుకుంటా ఉండండి. మీకు నోని జ్యూస్ ఎంత ఎనర్జీ తీసుకొస్తుందో నేను ఇప్పుడు చెప్తాను. ఇగో చూడండి, మన సెల్స్ ని టిష్యూస్ ని ఈ బాగు చేస్తుంది. ప్లస్ ఏంటంటే సెల్యులర్, మన బాడీలో ఉన్న ప్రతి సెల్యులర్ ని ఏంటంటే లెవెల్ ని ప్రాపర్ గా అంటే ఫంక్షన్ చేసేటట్టు చేయాలి. హార్ట్ ఎలా ఫంక్షన్ చేయాలి, కళ్ళు ఎలా ఫంక్షన్ చేయాలి అంటే కళ్ళు సరిగ్గా అంటే కళ్ళు ఏదైనా చూడండి, మన బాడీలో చిన్న నొప్పి వచ్చినా, కంట్లో ఏమైనా నలుసు పడినా, కంటికి ఏదైనా దెబ్బ తగిలినా సరే భరించలేము. అలా అని చెప్పి పంటి నొప్పి వచ్చినా భరించలేము, అలా అని చెప్పి తలనొప్పి వచ్చినా భరించలేము, గుండె దగ్గర నొప్పి వచ్చినా భరించలేము, నడుము నొప్పి వచ్చినా భరించలేము, కాళ్ళు నొప్పులు వచ్చినా భరించలేము. ఏదైనా సరే మనం ఏదైనా సరే పెయిన్ఫుల్ గానే ఉంటది. ఇప్పుడు ఏంటంటే మన ప్రతి బాడీలో ఉన్న అవయవాల్ని ఎలాగా ఫంక్షన్, ఎలాగా అంటే పని చెయ్యాలో అనే దాన్ని ప్రాపర్ గా ఇది ఫంక్షన్ చేయిస్తుంది అనమాట. బాడీలోకి వెళ్ళి ఇమ్యూనిటీ బూస్టర్ గా పనిచేస్తుంది. ఇన్ఫెక్షన్ ని, ఏదన్నా ఇన్ఫెక్షన్ ఇప్పుడు చూడండి, అకస్మాత్తుగా ఏంటంటే అప్పటికప్పుడు ఏంటంటే వెదర్ చేంజ్ అయినప్పుడు, అప్పటికప్పుడు బాగా చల్లగా అయిపోయినప్పుడు కొంతమందికి నేను చెప్పాను కదా జలుబు అలాంటివి అటాక్ అవుతా ఉంటారు కదా. అలాంటి ఎప్పుడైనా సరే బయటకు వెళ్ళినప్పుడు పొల్యూషన్ వల్ల కానీ, ఇప్పుడు బయటకు వెళ్ళినప్పుడు ఎవరైనా ఇప్పుడు ఎవరైనా తుమ్మారే అనుకోండి, ఎవరైనా తుమ్మారే అనుకోండి, అవేంటంటే వాళ్ళు మాస్క్ వేసుకున్నప్పుడు తుమ్మినప్పుడు చాలా దూరం వరకు అవి పడతా ఉంటాయి, అవి పడతా ఉంటాయి అన్నమాట. అవి ఉంటాయి కదా తుమ్మినప్పుడు. అవి ఏంటంటే ఇప్పుడు ఎవరో దగ్గరలో ఉంటే వాళ్ళకి ఏంటంటే అవి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు కానీ వాళ్ళు శ్వాస పీలుస్తున్నప్పుడు అలా వెళ్ళిపోయినప్పుడు అవి వైరస్ గా మారుతా ఉంటది. వైరస్ గా మారినప్పుడు బాడీలో ఏంటంటే ఇమ్యూనిటీ డౌన్ చేసేయడానికి అవి ఉపయోగపడతాయి. అలాంటి వేరే వాళ్ళ దగ్గర నుంచి మనకి ఏ విధమైన వైరస్ కానీ ఇన్ఫెక్షన్ కానీ మన ఒంటి దగ్గరికి రానికోకుండా ఈ నోని ప్రొటెక్ట్ చేస్తుంది మనకి. ఏ డిసీజుల్ని మన దగ్గరికి రాకోకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. మళ్ళీ ఇంకా ఏంటంటే ఇన్స్టెంట్ ఎనర్జీని మనకేంటంటే ఇప్పుడు మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా అంటే జెంట్స్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే, మ్యారేజ్ అయిన తర్వాత అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎనర్జీ ఇంక్రీజ్ చేస్తుంది. సపోర్ట్ మెమరీ అంటే గుర్తు లేదు అని అంటాను, అంటే కొన్ని కొన్ని మర్చిపోతా ఉంటారు కదా, ఆ మర్చిపోయి ఆ మెమరీ లాస్ని కూడా తీసేస్తుంది. మళ్ళీ ప్లస్ డైజెస్టివ్ సిస్టమ్ కి బాగా పనిచేస్తుంది. షుగర్ పేషెంట్స్ తీసుకోవచ్చు, ప్రెషర్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు. వెయిట్ మేనేజ్మెంట్ గా బాగా పనిచేస్తుంది. వెయిట్ తగ్గుతూ ఉంటది. కాళ్ళు నొప్పులు బాగా తగ్గుతాయి. కాళ్ళు నొప్పులు ఎవరైనా ఉన్న వాళ్ళు తాగొచ్చు. వెయిట్ ఉన్న వాళ్ళు కూడా ఇది ఎక్కువగా తాగుతారు. ఇది కూడా టేస్ట్ లాగా పుల్ల పుల్లగా చాలా బాగుంటది. టేస్ట్ లేదు అని అనుకోవడానికి లేదు, టేస్ట్ కూడా ఉంటది. తర్వాత నోని టాబ్లెట్లు. ఇప్పుడు కొంతమంది ఎవరైనా సరే నోని సిరప్ మనం ఎక్కడికైనా ఊర్లో వెళ్ళినప్పుడు దాన్ని మనం క్యారీ చేసుకొని వెళ్ళలేకపోతే, ఇప్పుడు బాటిల్ పగిలిపోతుంది అనుకున్న వాళ్ళు టాబ్లెట్స్ యూజ్ చేయొచ్చు. సేమ్ నోని జ్యూస్ టాబ్లెట్స్ రెండు ఒకటే. ఓకే.